హాయ్ అండి, welcome to Durga's kitchen. ఈరోజు మనం చేసుకోబోతుంది Mysore bonda. నేను ఇది ఎలా రెడీ చేసుకోవాలో నేను చూపిస్తానండి. మీరు కూడా ఆ విధంగా చేసుకోండి. ముందుగా మనం పెరుగు, నేను 2 కప్పుల పెరుగుతో చేస్తున్నానండి. మీకు ఇంట్లోకి ఎంత అవసరమో దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇక 2 కప్ పెరుగు, ఇది అవసరం లేదు. 1 టీ స్పూన్ నేను వంట సోడా తీసుకుంటున్నానండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ తీసుకుంటున్నాను. ఇగో నేను ఇంత ఆయిల్ తీసుకుంటున్నా, దీంట్లోనే మిక్స్ చేసుకుందాం. అంటే నేను ఇంత జీలకర్ర తీసుకుంటున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నా అంటే మనకు కొంచెం గుల్లగా మంచిగా వస్తుంది. దీన్ని బాగా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. మొత్తం పెరుగు గడ్డలు గడ్డలు లేకుండా అంతా కలుపుకోవాలి. ఇలా పిస్కర్తో కలుపుకుంటే ఇలా పొంగినట్టు అవ్వాలి. అప్పుడు మనకు బోండా బాగా వస్తుంది, కుదురుతుంది. ఇలా స్పాంజీ స్పాంజీగా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందండి. ఈ విధంగా చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు చూడండి, ఈ విధంగా బబుల్స్ బబుల్స్గా రావాలి. తర్వాత ఇక 1 కప్పు, మనం 2 కప్పు పెరుగు తీసుకున్నాం కదా, నేను 2 కప్పు పిండి తీసుకుంటాను. నేను మైదా పిండితో చేస్తున్నానండి. 2 కప్పు పెరుగుకు 2 కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఓకేనండి, దీన్ని బాగా కలుపుకుందాం. కొంచెం వేడి నీళ్ళు వేసి కలుపుకుందాము, బాగా గుల్లగా మంచిగా వస్తుంది. వేడి నీళ్ళు యాడ్ చేస్తున్నా. ఈ విధంగా పెట్టు, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇంకా ఇంతకంటే ఎక్కువ జారుడు అవ్వద్దు, ఈ విధంగా చాలు. దీన్ని ఇలా మనం ఇలా ఇలా వేసుకోవచ్చు, ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. దీన్ని నేను మళ్ళీ బోండా వేసినప్పుడు చూపిస్తానండి. కనీసం 1 అవర్ పెట్టవచ్చు, నైట్ కలుపుకొని పొద్దున చేయొచ్చు. దీన్ని ఇలా కలిపి ఉంచుకుంటే అలా ఎంత నానితే మనకు బోండా అంత బాగా వస్తుంది. దీన్ని ఇలా ఉంచేస్తాం.
ఇక మైసూర్ బోండాకు నేను ఈ చట్నీ చేసుకుంటున్నా. ఇలా కొంచెం పచ్చిమిర్చి వేసా, కొబ్బరి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, పల్లీలు, చింతపండు, ఇక ఇవన్నీ వేసుకుంటున్నా. నేను ఈ చట్నీ వేసుకుంటా. చట్నీ వేసుకొని బోండాలు చూపిస్తాను. ఇక టేస్ట్కి తగ్గ సాల్ట్, కొత్తిమీర వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు చట్నీ వేసుకున్నా. ఈ విధంగా చట్నీ రెడీ చేసుకున్నా. దీనిలో నేను పోపు వేసుకొని Mysore bonda అయినాక మళ్ళీ చూపిస్తాను. కడాయి పెట్టుకున్నా. ఇగో కడాయిలో ఆయిల్ పోసుకుంటున్నా. ఈ విధంగా చట్నీ రెడీ చేసుకున్నా పోపు వేసి. చూడండి, దీంట్లో ఏమి వేయలేను నేను. పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, అంతే. ఉప్పు తగినంత, అదే నేను వేసుకుంటాను. ఆయిల్ వేడైందండి. ఇంకా నేను బోండాల, నేను దీనిలో ఏమి వేరే ఏమి వేసుకోలేను. నేను ఉప్పు, పెరుగు, ఖాళీ సోడా, అవి కొంచెం జీలకర్ర వేసుకున్నా. నేను మిరపకాయలు, అల్లము అవి ఏమి వేయలేను. నేను ఓన్లీ ప్లెయిన్గా చేస్తున్నా. చూడండి, కోవచ్చు. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేడి చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇక ఈ విధంగా కొంచెం మంట సిమ్లో పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా లోపల మంచి కాలాలండి. ఈ విధంగా కాలితే అంతే, పర్ఫెక్ట్గా వచ్చినట్టు. గుల్లగా ఎలా వచ్చింది. ఇలా ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇక చట్నీ, బోండా. నేను బోండాని ఇక క్రిస్పీ క్రిస్పీగా, మీద లోపల స్పాంజి స్పాంజిగా వేసుకోండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, thank you అండి.